నమస్కారం. ఈరోజు మనం Rajiv Gandhi University of Knowledge Technologies అంటే మనందరికీ తెలిసిన IIITల 2025-26 ప్రవేశాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవునండి, యూనివర్సిటీ వాళ్ళు విడుదల చేసిన అధికారిక ప్రాస్పెక్టస్ మన దగ్గర ఉంది.
అవును, దీన్ని ఆధారం చేసుకుని ఆసక్తి ఉన్న విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఉపయోగపడేలా ముఖ్యమైన వివరాలు చర్చిద్దాం.
తప్పకుండా. ఏంటంటే ఈ ప్రాస్పెక్టస్లో చాలా సమాచారం ఉంది. మనం ముఖ్యంగా తేదీలు, అప్లికేషన్ ప్రాసెస్, అర్హతలు, ఎంపిక ఎలా చేస్తారు, ఫీజులు ఇవన్నీ చూద్దాం.
సరే, బావుంది. ముందుగా తేదీలు ఏవి ముఖ్యమైనవి, ఎప్పట్లోగా అప్లై చేయాలి?
నోటిఫికేషన్ అయితే ఏప్రిల్ 24న వచ్చింది. ఆన్లైన్ అప్లికేషన్లు ఏప్రిల్ 27 ఉదయం 10 గంటలకు మొదలయ్యాయి.
ఓకే.
చివర తేదీ మే 20 సాయంత్రం 5 గంటలు. అంటే దాదాపుగా 3 వారాల సమయం ఉంది.
అంటే ఎక్కువ టైం లేదు.
అవును, త్వరగా చేసుకోవాలి. ఇక తర్వాత స్పెషల్ కేటగిరీలుంటాయి కదా, సిఏపి, ఎన్సీసీ, స్పోర్ట్స్ వాళ్లవి.
అవును.
వాళ్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ మే 28 నుంచి 31 వరకు నూజివీడ్ క్యాంపస్లో జరుగుతోంది.
అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళాలన్నమాట.
అవునండి. తర్వాత ప్రొవిజనల్ సెలెక్షన్ లిస్ట్ అంటే తాత్కాలిక జాబితా. ఇది జూన్ 5న వస్తుందని అంటున్నారు. ఇది టెంటేటివ్ డేట్. ఆ తర్వాత సెలెక్ట్ అయిన వాళ్లకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ క్యాంపస్ల వారీగా జూన్ 11 నుంచి 17 వరకు ఉంటుంది.
అంటే ఎవరికి ఏ క్యాంపస్ వస్తే అక్కడ.
అంటే చివరగా జూన్ 30న క్లాసులు మొదలవుతాయి. కాబట్టి ఆ రోజు రిపోర్ట్ చేయాలి.
సరే, ఇక అప్లికేషన్ ప్రాసెస్ అంతా ఆన్లైన్లోనేనా?
అవును, పూర్తిగా ఆన్లైన్లోనే. rgukt.in website ద్వారా గానీ లేదంటే ఏదైనా ఏపీ ఆన్లైన్ సెంటర్కి వెళ్ళిగానీ చేసుకోవచ్చు.
ఫీజు ఎంతుంటుంది?
మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు 300 రూపాయలు, ఎస్సీ ఎస్టీ వారికైతే 200 రూపాయలు. వేరే రాష్ట్రాల వాళ్లు అప్లై చేస్తే మాత్రం 1000 రూపాయలు కట్టాలి.
ఏం కావాలి అప్లై చేయడానికి? డాక్యుమెంట్స్ ఏమైనా?
కొన్ని కావాలి. ముఖ్యంగా 10వ తరగతి hall ticket number, photograph soft copy, సంతకం సాఫ్ట్ కాపీ.
ఓకే.
తర్వాత కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం. ఒకవేళ స్పెషల్ కేటగిరీ అయితే దానికి సంబంధించిన సర్టిఫికెట్లు. ఇవన్నీ స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సుంటుంది.
సరే, మరి అర్హతలు? ఎవరు అప్లై చేయొచ్చు?
ముఖ్యంగా 2025 సంవత్సరంలో 10వ తరగతి లేదా దానికి సమానమైన పరీక్ష, అంటే సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ లాంటివి మొదటి ప్రయత్నంలో పాసయ్యుండాలి.
ఫస్ట్ అటెంప్ట్లోనేనా?
అవును, అది ముఖ్యం. అలాగే ఫలితాలు మే 20వ తేదీ లోపు వచ్చుండాలి, అప్లికేషన్ చివరి తేదీ కన్నా ముందే.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ వాళ్ళై ఉండాలా?
అవును, సాధారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారై ఉండాలి. స్థానికత నిబంధనలు వర్తిస్తాయి.
మరి ఇతర రాష్ట్రాల వారికి?
వాళ్లకు కూడా అవకాశం ఉంది, కానీ అది సూపర్ న్యూమరరీ కోటా కింద వస్తుంది. అంటే ఉన్న సీట్లకు అదనంగా కొన్ని కేటాయిస్తారు. దాదాపు 25% వరకు అనుకోవచ్చు.
ఓ, అంటే లిమిటెడ్ సీట్స్ అన్నమాట.
అవును. అలాగే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే భారతీయ పౌరసత్వం లేదా PIOC కార్డున్నవాళ్లు. వాళ్లకు ఫీజులు వేరేగా ఉంటాయి.
సరే, ఇక చాలా ముఖ్యమైనది, ఎంపిక విధానం. సెలక్షన్ ఎలా చేస్తారు? మార్కుల ఆధారంగానేనా?
అవునండి, ప్రధానంగా 2025 సంవత్సరంలో వచ్చిన గ్రేడ్ పాయింట్ యావరేజ్ GPA ఆధారంగానే ఎంపిక చేస్తారు.
కేవలం మార్కులేనా?
కాదు, ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులకు, అంటే ZP high schools, municipal, aided, model schools లాంటివి, వాళ్లకు వాళ్ల జీపీఏకు అదనంగా 0.4 పాయింట్స్ కలుపుతారు.
ఉమ్, ఉమ్.
దీన్నే డిప్రివేషన్ స్కోర్ అంటున్నారు.
ఓ, అంటే ఇది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఒక రకమైన వెయిటేజ్ అన్నమాట.
ఖచ్చితంగా. గ్రామీణ ప్రాంతాల పిల్లల్ని, ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్లను ప్రోత్సహించడానికే ఈ విధానం పెట్టారు.
ఇది మంచి విషయమే. మొత్తం ఎన్ని సీట్లున్నాయి?
మొత్తం నాలుగు క్యాంపస్లున్నాయి కదా, నూజివీడు, ఆర్కే వ్యాలీ, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం.
అవును, అన్నింటిలో కలిపి 4400 సీట్లు. అంటే ఒక్కో క్యాంపస్కు 1100 సీట్లన్నమాట.
ఓకే.
దీనికి అదనంగా EWS అంటే ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి 10% సీట్లు సూపర్ న్యూమరరీగా కేటాయిస్తారు.
సరే, ఒకవేళ ఇద్దరో ముగ్గురికి ఒకే జీపీఏ వస్తే, టై అయితే?
ఆహా, మంచి ప్రశ్న. అప్పుడు టై బ్రేకింగ్ రూల్స్ ఉన్నాయి. ముందుగా గణితంలో మార్కులు చూస్తారు. అక్కడ కూడా టై అయితే సైన్స్, తరువాత ఇంగ్లీష్, సోషల్, మొదటి భాష ఇలా చూసుకుంటూ వెళ్తారు.
అప్పటికీ టై అయితే?
అప్పుడు పుట్టిన తేదీ చూస్తారు. ఎక్కువ వయస్సున్న వాళ్లకి ప్రాధాన్యత ఇస్తారు. అదీ కాకపోతే హాల్ టికెట్ నంబర్ ఆధారంగా ఏదో ర్యాండమ్ పద్ధతి ఉంటుంది.
అర్థమైంది, చాలా క్లియర్గా ఉంది. సెలెక్ట్ అయ్యాక కౌన్సిలింగ్ ఉంటుంది కదా, అప్పుడు ఫీజులు ఎలా ఉంటాయి?
అవును, సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్ట్ పెట్టిన తరువాత వాళ్ళని కౌన్సిలింగ్కి పిలుస్తారు. అప్పుడు అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకురావాలి.
ఒరిజినల్స్ అన్నీనా?
అవును, 10వ తరగతి మార్కుల మెమో, టీసీ, కుల, ఆదాయ, స్టడీ సర్టిఫికెట్లు ఇవన్నీ. వాటితో పాటు కనీసం 5 సెట్ల జిరాక్స్ కాపీలు కూడా తీసుకెళ్లడం మంచిది.
సరే, ఫీజు సంగతేంటి? అడ్మిషన్ అప్పుడు ఎంత కట్టాలి?
అడ్మిషన్ సమయంలో కొన్ని ఫీజులుంటాయి. రిజిస్ట్రేషన్ ఫీజు 1000 రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు 500, తర్వాత కాషన్ డిపాజిట్ 1000 రూపాయలు, ఇది తిరిగి ఇచ్చేస్తారు. గ్రూప్ ఇన్సూరెన్స్ ఒక 1200, హాస్టల్ మెయింటెనెన్స్ ఛార్జ్ ఒక 1000 రూపాయలు.
ఓ.
అన్నీ కలిపి దాదాపు 4200 అవుతుంది. ఎస్సీ ఎస్టీ వారికి కొంచెం తక్కువ, 3700 దాకా.
ఇది అడ్మిషన్ ఫీజు. మరి సంవత్సరానికి ట్యూషన్ ఫీజు?
అది వేరే. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు మొదటి 2 ఏళ్ల పీయూసీకి సంవత్సరానికి 45,000 రూపాయలు. తర్వాత 4 ఏళ్ల బీటెక్కి సంవత్సరానికి 50,000 రూపాయలు.
అంటే ఫీజు రీయింబర్స్మెంట్ వర్తించదా?
వర్తిస్తుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం అర్హత ఉన్నవారికి.
విద్యా దీవెన RTF వర్తిస్తుంది. అర్హత లేనివారు లేదా కుటుంబ వార్షిక ఆదాయం పరిమితి దాటినవారు పూర్తి ఫీజు చెల్లించాల్సి ఉంటుంది.
ఓకే. ఇతర రాష్ట్రాల వారికి?
ఇతర రాష్ట్రాల విద్యార్థులకు సంవత్సరానికి 1,50,000 రూపాయలు. ఇక ఇంటర్నేషనల్ లేదా NRI విద్యార్థులకైతే సంవత్సరానికి 3 లక్షల రూపాయలు.
చాలా తేడా ఉంది.
అవును. వీటికి అదనంగా నెలవారీ మెస్ ఛార్జీలుంటాయి. అవి అందరూ కట్టాలి. సుమారుగా నెలకు 3,500 వరకు ఉండొచ్చు అంటున్నారు.
సరే, ఇది ఫీజుల విషయం. ఇక కోర్సు 6 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అన్నారు కదా, అది ఎలా ఉంటుంది?
అవును, ఇది మొత్తం 6 ఏళ్ల కోర్సు. మొదటి 2 ఏళ్లు ప్రీ యూనివర్సిటీ కోర్సు, PUC లాంటిది. ఇందులో maths, physics, chemistry, English, Telugu, computer programming ఉంటాయి.
అంటే ఇంటర్మీడియట్ లాగానా?
దాదాపుగా. MPC group ఉంటుంది. కొందరికి బయాలజీ కూడా ఉండే MBPC group option కూడా ఇస్తారు. ఈ 2 ఏళ్లు పూర్తయ్యాక వాళ్ల ఎకడమిక్ పెర్ఫార్మెన్స్, రిజర్వేషన్ ఆధారంగా ఇంజనీరింగ్ బ్రాంచ్ కేటాయిస్తారు.
ఏ ఏ బ్రాంచ్లున్నాయి?
Chemical engineering, civil, computer science, CSE, సిఎస్సిలోనే artificial intelligence and machine learning, AI and ML specialization, electrical and electronics EEE, electronics and communication ECE, mechanical, metallurgical engineering ఇవి ఉన్నాయి.
మంచి బ్రాంచ్లే ఉన్నాయి. సరే, చివరిగా అప్లై చేసేవాళ్లు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా. కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇది పూర్తిగా రెసిడెన్షియల్ యూనివర్సిటీ. అంటే విద్యార్థులందరూ క్యాంపస్లోనే హాస్టల్లో ఉండాలి. అటెండెన్స్ చాలా ముఖ్యం.
బయట ఉండటానికి వీల్లేదా?
లేదు, కుదరదు. తర్వాత ఒకసారి ఒక క్యాంపస్లో అడ్మిషన్ వస్తే వేరే క్యాంపస్కు మార్చుకోవటం సాధ్యం కాదు.
ఓకే.
ఇంకో విషయం, PUC తర్వాత, అంటే 2 ఏళ్ల తర్వాత కావాలనుకుంటే కొన్ని నిబంధనలకు లోబడి కోర్సు నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. కాని బీటెక్ చేయడానికే కదా అందరూ చేరేది.
అవును, అది ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ కదా.
అవును. అన్నిటికన్నా ముఖ్యంగా అడ్మిషన్లు పూర్తిగా మెరిట్, రిజర్వేషన్ రూల్స్ ప్రకారమే జరుగుతాయి. ఎలాంటి సిఫార్సులకు, ఒత్తిడ్లకు అవకాశం లేదు అని ప్రాస్పెక్టస్లో స్పష్టంగా చెప్పారు.
చాలా క్లియర్గా ఉంది. మనం ఇందాక అనుకున్నట్టు ఈ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకిచ్చే డిప్రివేషన్ స్కోర్ అనేది గ్రామీణ ప్రాంతాల ప్రతిభను వెలికితీయడానికి మంచి ప్రయత్నంలాగే అనిపిస్తుంది.
నిజమేనండి. అది ఖచ్చితంగా కొంతమందికి ఉపయోగపడుతుంది. అలాగే 6 ఏళ్లపాటు ఒకే క్యాంపస్లో రెసిడెన్షియల్ విధానంలో చదవడమనేది, అంటే చిన్న వయసు నుంచే క్రమశిక్షణతో కూడిన వాతావరణంలో ఉండటం, అది వాళ్ల అకాడమిక్ గ్రోత్కే కాకుండా పర్సనల్ డెవలప్మెంట్కు కూడా దోహదపడుతుంది.
అవును.
ఈ ఇంటిగ్రేటెడ్ విధానం వల్ల లాభాలు, కొన్ని సవాళ్లు కూడా ఉండొచ్చు. వాటి గురించి కూడా ఆలోచించాలి. ఏమైనా సందేహాలుంటే ప్రాస్పెక్టస్లో హెల్ప్లైన్ నంబర్లిచ్చారు, వాటిని సంప్రదించడం మంచిది.
ఖచ్చితంగా. ఈ సమాచారం దరఖాస్తుదారులకు ఉపయోగపడుతుందని ఆశిద్దాం.